Breaking news చూస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో sit విచారణకు మాజీ మంత్రి harish rao చేరుకున్నారు. jubileehills పోలీస్ స్టేషన్లో హైదరాబాద్ సిపి sajjanar నేతృత్వంలోని sit బృందం హరీష్ రావును విచారించనుంది. sit విచారణకు వెళ్లే ముందు ఆయన తెలంగాణ భవన్కు వెళ్లారు. ఈ నేపథ్యంలో తెలంగాణ భవన్ వద్ద పోలీసులు భారీ బందోబస్తు చేపట్టారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన harish rao సీఎం revanth reddy తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అవినీతి బయటపడిందని సీఎం revanth reddy diversion politics కు పాల్పడుతున్నారని ఆరోపించారు. నిన్న ఉదయం రేవంత్ బావమరిది బాగోతాన్ని బయటపెడితే రాత్రి 9 గంటలకు sit నోటీసులు వచ్చాయన్నారు. రాత్రి నోటీసులు ఇచ్చి ఈ రోజు ఉదయం 11 గంటలకు విచారణకు హాజరు కావాలని చెప్పడం ఏంటని మండిపడ్డారు. revanth reddy తాటేక చప్పుళ్లకు భయపడేది లేదని స్పష్టం చేశారు. గతంలో ఫోన్ ట్యాపింగ్ కేసును హైకోర్టు, సుప్రీంకోర్టు కూడా కొట్టివేసిందని harish rao తెలిపారు. బొగ్గు కుంభకోణం, ఆంధ్రాకు అమ్ముడుపోవడం, పవర్ స్కామ్, అవినీతి బాగోతాలపై నిలదీస్తూనే ఉంటామని తెలిపారు. ప్రజల పక్షాన 6 గ్యారంటీలపై ప్రశ్నిస్తూనే ఉంటామన్నారు. సింగరేణిలో జరిగిన అవినీతి కుంభకోణానికి సంబంధించి అన్ని ఆధారాలను ఇచ్చేందుకు తాను రెడీగా ఉన్నానని రేవంత్ రెడ్డితో కుమ్మక్కు కాకపోతే దీనిపై సిబిఐ విచారణ జరిపించి నిందితులను అరెస్ట్ చేయాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని డిమాండ్ చేశారు.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.